ఒక దగ్గర అయితే గుట్ట మీద ఆంజనేయ స్వామి అయితే వెలిసాడట. అయితే అక్కడ ఎట్లా వెలిసాడు అనేది ఇక్కడ ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. తాత, ఇక్కడ ఆంజనేయ స్వామి వెలిసాడట కదా, అది ఎట్లా అసలు ఎట్లా ఎట్లా బయటపడ్డాడు, ఏంది కథ ఏంది అసలు అట్లా?
అవును. ఇగో పైన గుండు ఉంది, ఆ గుండు తరపున పుట్ట ఉంది, ఆ పుట్ట నుంచి బయటికి వెళ్ళిండు అట్లా.
ఆహా. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఈ గుట్టపైకి ఎక్కుతున్నాము. దీనికైతే ఈ దారి కూడా లేదు ఇంతకుముందు అయితే. ప్రజెంట్ అయితే ఇక్కడ కొంతమంది భక్తులు ఇదంతా దారిని ఏర్పాటు చేశారు.
ఈ గుట్ట ఎక్కడుందంటే నల్గొండ జిల్లా గుర్రంపూడు మండలం జూనుంతల అనే గ్రామం దగ్గర ఈ గుట్ట అయితే ఉండడం జరిగింది. ఈ గుట్ట పైన మనకు హనుమంత స్వామి అయితే వెలవడం జరిగింది. ఇప్పుడు మనం ఆ పైకి అయితే కొండ ఎక్కుతున్నాం. మనకి ముందైతే ఒక పెద్ద రాయి అయితే అవపడుతుంది కదా, ఆ రాయి కిందనైతే ఒక పుట్ట ఉండేనంట. ఆ పుట్ట లోపల మనకు హనుమంత స్వామి అయితే బయటికి రావడం అయితే జరిగింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ పుట్ట దగ్గరికి అయితే మనం వెళ్ళాము. చూడండి, ఇక్కడ స్వామివారు ఉన్నారని ఎలా తెలిసింది అనే వివరాలు ఇక్కడ ఒక స్వామి ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం పదండి.
జరిగింది. అయితే మేము ఇద్దరం స్వాములం హనుమాన్ గుడిలో మేము రోజు అక్కడనే పూజలు చేసుకుంటూ అక్కడనే దీక్ష అనేది మేము తీసుకుంటున్నాం అన్నట్టు. అయితే మాలా దీక్ష తీసుకున్న రోజు నుంచి కంటిన్యూగా ఏడు రోజులు మాకు హనుమాన్ మాకు కళ్ళకు వచ్చి, మీరు నన్ను గుట్ట మీద వదిలేసి మీరు ఇక్కడ పూజలు చేస్తున్నారు, ఇక్కడ దీక్ష తీసుకుంటున్నారు అని చెప్పేసి మాకు తరచుగా కలలో రావడం జరుగుతుంది ప్రతిరోజు. అయితే మేము దాన్ని ఏం చేసినామంటే టేక్ తీసుకున్నాము, కళలు మస్తు వస్తాయి, మేము అంత పెద్దగా అవసరమా ఈ కళల గురించి పట్టించుకోవడం అని చెప్పేసి మేము పెద్దగా కేర్ తీసుకోలేదు. ఆ తర్వాత పదే పదే రావడం, ఒకరోజు నైవేద్యం పెట్టినప్పుడు ఆయన పక్కకుండి నాకు నైవేద్యం కరెక్ట్గా పెట్టలేదు అనడం ఇలాంటివి. అయితే మేము వాస్తవంగా మేము ఆ రోజు చేసిన పొరపాట్లు, మేము పూజ చేస్తుంటే చేసిన పొరపాట్లు గిట్ట మాకు స్వామివారు కళలో వచ్చి చెప్పడం మాకు నమ్మశక్యంగా జరిగింది అన్నట్టు. అయితే ఆ రోజు చేసిన పూజలు పూజల్లో ఏం పొరపాటు జరిగిందని మాకు తెలుసు. అదే మళ్ళీ దేవుడు వచ్చి మమ్మల్ని అడగడం, మీరు ఎందుకు తప్పు చేశారని చెప్పడం, అయినా నేను అలిపిరిగుట్ట పైన వెలిసి ఉన్నా మీరు నా దగ్గరికి రావట్లేదు అని చెప్పేసి మాకు కలలో చెప్పడం, ఇవన్నీ ఓకే కొన్ని నమ్మశక్యంగా మాకు అనిపించినాయి. సరేలే అని చెప్పేసి వదిలేసి మళ్ళీ ఒకరోజు నైట్ శుక్రవారం రోజు మళ్ళీ మేము పూజ అయిపోయిన తర్వాత పడుకోవడం జరిగింది. మళ్ళీ శుక్రవారం నైట్ వచ్చేసి మీరు నేను చెప్పినా కానీ వినిపించుకోవట్లేదు, మీరు అలిపిరిగుట్టకు వచ్చేసేయండి, జునుంతల అలిపిరిగుట్ట ఉంది కదా, ఆ గుట్ట పన్నెండు పక్కన మీరు సెంటర్కి వచ్చిన తర్వాత పన్నెండు పక్కన పన్నెండు సైడ్ మీరు వస్తేనే మీకు దర్శనం ఇస్తామని చెప్పాడు. అంటే దానికి ముందు మేము కలలో వచ్చినప్పుడు ఏమని అడిగినామంటే, మరి మీరు గుట్టపై వెలిసి ఉన్నారంట స్వామి, మీరు ఎక్కడున్నారు ఏంటి మాకు తెలియదు కదా, మరి మేము ఎట్లా రావాలి నీ దగ్గరికి అని చెప్పేసి అడిగిన తర్వాత మీరు గుట్ట సెంటర్లోకి వచ్చిన తర్వాత పన్నెండో దిక్కు మీరు గుట్ట దిగి వస్తుంటే ఆ కొసకొప్పు నుంచి పన్నెండో రోజుకి వస్తుంటే నేను దర్శనమిస్తా అన్నాడు. అయితే మేము రాగానే మాకు దేవుడు ఏం ప్రత్యక్షం కాలేదు. ఒక నాలుగైదు గంటలు కఠోర తపస్సు చేసి ఈ పన్నెండు పక్క ఉన్న ఈ గట్టు ఏరియా మొత్తం మేము తిరగడం జరిగింది. టోటల్గా మొత్తం కవర్ చేసినాం. అప్పటికి మాకు భిక్ష టైం అయింది. అయితే నేను వెంకన్న స్వామి అంటే అయినా ఇంకో బాలస్వామి ముగ్గురం ఉన్నాం. అయితే ఆ వెంకన్న స్వామి తిరిగి తిరిగిన తర్వాత ఇక్కడ ఉండు దేవుడు అంటేనే అప్పటికి భిక్ష టైం అయింది మాకు. నాకు ఓపిక లేకుండే, నాకు ఓపిక లేక భిక్ష టైం అయింది, దేవుడు లేడు ఏం లేడు వెళ్ళిపోందా స్వామి అని చెప్పేసి నేను అన్న. కళలు మస్తు వస్తాయి, కళలో వచ్చినంత నిజం కాదు, మనకు అవసరం లేదు, పోదందా దేవుడు లేడు అని చెప్పి చెప్పేసి అన్నాం. అయితే ఈ దేవుడు వెనకాల ఇక్కడ చూడండి, ఇది ఈ దేవుడు ఉన్నాడుగా ఇక్కడ, ఇగో ఇక్కడ ఉన్నాడుగా. ఈ గట్టు వెనకాలనే మా మాల వేసుకున్న అంగీలు కానీ పూజ బుక్కు పూజ సామాన్ని మేము తెచ్చినాయి కానీ అక్కడనే పెట్టినాం. అటు పెట్టి గుట్టను తిరిగి వచ్చిన తర్వాత ఆ స్వామిని తీసుకొని రామని చెప్పిన. తీసుకొని రమ్మని చెప్పినప్పుడు ఆ స్వామి వచ్చిండు, నేనేం ముందుకు వెళ్ళిపోయినా, చితపాలకాయలు తీసుకొని ముందుకు వెళ్ళిపోయాను. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఆ స్వామి బట్టలు తీసుకొని ఆ పూజ సామాన్ ఏదైతే ఉందో అది తీసుకొని రావడానికి ఆ స్వామి ఇట్లా వంగి ఈ అంగీగాన తీసుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమైంది ఇక్కడ ఈ గుట్ట పైన, ఈ గుండు మీద ప్రత్యక్షమై మన ఎట్లా ఆకాశంలో మెరుపులు ఎలా వస్తాయో అలా మెరుపులు వచ్చేసి అక్కడ బాగా చెత్త చెదరం బాగుండే, ఇప్పుడు క్లియర్ అయింది చెత్త. ఆ చెత్తలోకి పోయి ఆ మెరుపు ఆ స్పార్క్ లాగా వచ్చి చెత్తలోకి పోయి కంప్లీట్గా మాయం అవ్వడం జరిగింది. అయితే మాకు కలలో చెప్పింది ఏంటంటే నేను ఎక్కడ ప్రత్యక్షమయ్యి అక్కడ మాయమైపోతానో అక్కడే ఉంటానని చెప్పేసి ఒక నిదర్శనం మా కలలో చెప్పడం వల్ల మేము ఆ పుట్టను అనేది క్లియర్ చేసినాం. క్లియర్ చేసినప్పుడు హనుమాన్ స్వామిది విగ్రహం అనేది కిరీటం, మొదటగా కిరీటం ఒక మూడించుల కిరీటం బయటికి వెళ్ళింది. ఆ తర్వాత ఆటోమేటిక్గా దేవుడు పైకి వస్తున్నాడు. మేము మొత్తం మట్టి కర్ర తీసుకొని మట్టి క్లియర్ చేయడం జరిగింది. అది జరిగింది ఇక్కడ. ఇప్పుడు కూడా పనులు చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఎంత లాస్ట్ మంత్ ట్వంటీ ఫైవ్కి దేవుడు ప్రత్యక్షం అవడం జరిగింది.
పద్దెనిమిది రోజులు.
ఇప్పుడు కూడా వర్క్ కూడా స్పీడ్గా జరుగుతుంది. ఇక్కడ డెవలపింగ్ కూడా అన్నిటికీ రహదారి కూడా ఏర్పాటు చేసినాం, మెట్లతో కూడా ఏర్పాటు చేస్తున్నాం, ప్రస్తుతం జరుగుతుంది. ఎవరైనా దాతలు ఉంటే కూడా మీ యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరైతే ఉన్నారో దాతలు ఉంటే కూడా కొంచెం ప్రొవైడ్ చేయమని మీ యూట్యూబ్ ఛానల్ని చూసే ప్రేక్షకుల్ని కూడా అందరినీ కూడా మేము విన్నపించుకుంటున్నాము. Okay, thank you.